విధ్వంసకారుడు. తాను ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ప్రజావేదికని కూలదోశాడు. పేదలకి పెట్టేటువంటి అన్నం అన్న క్యాంటీన్ మూసేయించినాడు. రాజధాని నిర్మాణాన్ని నాశనం చేసినాడు. ఇలాగా తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత విధ్వంసాలే తప్ప ఈ రాష్ట్రంలో ఏ కార్యక్రమం కూడా జరిగినటువంటి పరిస్థితి కాదు. ఇటువంటి విధ్వంసకారుడు పాలకుడుగా పనికిరాడు. అందుకని ఈ రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని, అమరావతిని దృష్టిలో పెట్టుకుని, పోలవరాన్ని దృష్టిలో పెట్టుకుని, గోదావరి పెన్నా అనుసంధాన్ని దృష్టిలో పెట్టుకుని, పేరేచర్ల నుండి పిడుగురాళ్ళ దాకా రోడ్డు ఎట్లా ఉందో చూస్తా ఉన్నాం. ఎంతో మంది సోదరులు యాక్సిడెంట్ అయి చనిపోతా ఉన్నారు. అలాగే అనేక అభివృద్ధి కార్యక్రమాలు సత్తెనపల్లి నియోజకవర్గంలో పెండింగ్ ఉన్నాయి. సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడో, నేను కనుక మళ్ళీ అధికారంలోకి రాకపోతే మీకు ఇప్పుడు వచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఆగిపోతాయి అనేటువంటి మాట. కానీ ఒక్కటి చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున, ఆయన ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాల కన్నా కూడా అదనంగా ఇస్తూ రాజధాని నిర్మాణం చేసుకుంటాం, పోలవరాన్ని పూర్తి చేస్తాం, గోదావరి పెన్న అనుసంధానం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పూర్తి చేస్తాం, పేరేచర్ల నుంచి పిడుగురాళ్ళ దాకా రోడ్డు వేసుకుంటాం, 4 లైన్ రోడ్డు.